హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ గోంగూర అండి. నా స్టైల్లో సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో అయితే వీడియోలో చూపిస్తాను. చాలామంది చాలా రకాలుగా అయితే చేసుకుంటారు. నా స్టైల్ ఎలా చేస్తాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. అందుకోసమే నేను ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కన్నా మన వీడియో చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల అయితే మన వీడియో అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. నేను గోంగూరను అయితే నీట్గా క్లీన్ చేసుకుని అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇలా గోంగూరను అయితే సపరేట్గా అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది డైరెక్ట్గా గోంగూర చికెన్లో వేసి అయితే వండుతారు. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను గోంగూర అయితే సపరేట్గా అయితే ఉడికించుకుంటున్నాను. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న గోంగూరలోకి అయితే 50 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. అలాగే గోంగూరలోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. నేను ఆనియన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకోవాలి. అందులోకైతే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అలాగే అందులోకైతే 1 స్పూన్ సాల్ట్ వేసుకొని అయితే ఉడికించుకోవాలి. గోంగూరలోకి అయితే ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకొని అయితే గోంగూరను అయితే ఉడికించుకోవాలి.
తలుపేసిరా.
ఇలా గోంగూరలో వాటర్ మొత్తం డ్రై అయ్యి గోంగూర మెత్తగా ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కర్రీ కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులోకి అయితే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీ కోసం అయితే ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే అందులోకైతే అర స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే సాల్ట్ వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలను అయితే ఎర్రగా మగ్గనివ్వాలి. ఆనియన్ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకైతే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే అప్పుడే ఫ్రెష్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత 15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చికెన్ మీద ప్లేట్ పెట్టుకుని అయితే 15 నిమిషాలు అయితే కర్రీని అయితే ఉడికించుకుందాము.
ఎప్పుడో పంపించకుండా ఎవ్వరికీ చెప్పకుండా ఆవిడ గారు ఎక్కడికి వెళ్ళినట్టు?
ఇలా చికెన్ ఉడుకుతుంటే కర్రీలోకి అయితే వాటర్ వస్తుంది. వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే చికెన్ అయితే ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం అయితే డ్రై అయినాయి. అందులోకైతే రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని కారం 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి.
What nonsense!
Curry అయితే మగ్గింది. అందులోకైతే చిన్న గ్లాస్తో అయితే వాటర్ వేసుకోవాలి. నేను వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 15 నిమిషాలు అయితే కర్రీని అయితే ఉడికించుకోవాలి.
ఏంటి సార్ అన్నా? క్లోజప్లో మిమ్మల్ని చూసుకుంటాను.
ఫైనల్లీ చికెన్ అయితే ఉడికిందండి. అందులోకి మనం ముందుగా ఉడికించుకున్న గోంగూరను అయితే యాడ్ చేసుకుందాము.
నన్ను ఫాలో అవ్వకూడదు, నేనే మిమ్మల్ని ఫాలో అవ్వాలి.
ఉడికించిన గోంగూర పేస్ట్ను వేసుకున్న తర్వాత చికెన్ అయితే మంచిగా 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. అప్పుడు గోంగూర పేస్ట్ అనేది కర్రీకి అయితే బాగా పడుతుంది. అలాగే కర్రీలోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందాము.
కాబట్టి సగం పేరు నేను చెప్తాను, మిగతా సగం పేరు మీరు తెలుసుకోండి.
ఫైనల్లీ అందులోకైతే 1 స్పూన్ అయితే గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసిన తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి.
చూస్తుంటే సగం అర్థమైనట్టుంది. మీరు మరీ అంత
ఫైనల్లీ gongurachicken అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
లేకపోతే మీ సారు
కర్రీ అయితే రెడీ అయింది. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కడుతున్నాను.
పరిస్థితులు మాకు మా భయం తేడాగా ఉన్నాయి. మా కొత్త చేద్దాం సార్.
వేడి వేడి నా స్టైల్లో చేసిన gongurachicken అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నెక్స్ట్ టైం gongurachicken అయితే వేరే ప్రాసెస్లో అయితే చూపిస్తాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.